హలో దోస్తులు, welcome to Ravinandas Official. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా పేరు పూర్ణిమ, మా ఆయన పేరు రవి, మా పెద్దోడి పేరు హనీ, మా చిన్నోడి పేరు హ్యాపీ అన్నమాట. ఈరోజు మా పెద్దోడి బర్త్డే, ఫోర్త్ బర్త్డే. నాకు అప్పుడే వాడికి ఫోర్ ఇయర్స్ వచ్చాయా అనిపిస్తుంది, ఏదో నిన్న కాక మొన్న పుట్టినట్టు అనిపిస్తుంది, నా ఫీలింగ్ అట్లుంది. ఇక్కడ వచ్చేసి మా హనీ ఏదో పెద్ద శివయ్య భక్తుల్లాగా మొక్కేస్తున్నాడు. అలా మేము శివయ్య దర్శనం అయితే చేసేసుకున్నామన్నమాట. చేసుకోగానే మావాడు పెద్ద పైల్వాన్ లాగా వెళ్ళిండు ఆవు దగ్గరికి. మళ్ళీ అది కొంచెం ఇలా జరగగానే జలక్కిచ్చింది అనమాట, దెబ్బకు భయపడి ఉరికొచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి మేము హనీ వాళ్ళ అంగన్వాడికి అయితే వెళ్ళామన్నమాట చాక్లెట్స్ డిస్ట్రిబ్యూషన్కి. పిల్లలందరూ అలా హ్యాపీ బర్త్డే టు you వాడుతుంటే మా వాడైతే ఫుల్ మురిసిపోయాడు. ఇక పిల్లలంటే అంతే కదా ఎవరైనా. ఇక్కడ మా వాడి ఎక్స్ప్రెషన్ ఏంటంటే అయ్యో నా చాక్లెట్స్ వీళ్ళందరికీ ఇచ్చేయాలా అని అనుకుంటున్నాడు, ఇంకో సైడ్ మురిసిపోతున్నాడు కూడా. తర్వాత వచ్చేసి మా మమ్మీ మా శివన్న ఇద్దరు కలిసి మా హనీకి అయితే కేక్ కటింగ్ చేపిస్తున్నారనమాట మధ్యాహ్నం. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ఈవినింగ్ వెళ్ళిపోయారు, మా అన్నకి లాగిన్ టైం అవుతుందని చెప్పేసి. అమ్మమ్మలకి నాయనమ్మలకి పిల్లల కన్నా మనవళ్ళు మనవరాళ్ళు అంటేనే ఎక్కువ ఇష్టం ఉంటుంది. అదే అంటారు కదా, అసలు కన్నా వడ్డీ ముద్దు అన్నట్టు మనకన్నా ఎక్కువ వాళ్ళనే ఇది చేస్తారు. ఒక దెబ్బ వేయనియరు, ఏం చేయనియరు. మా మమ్మీ ఉన్నంతసేపు మా హనీ అయితే ఫుల్ లాడ్ చేస్తాడు ఇంకా, ఎందుకంటే మేమంటే ఒక దెబ్బ వేయం కదా. ఇక్కడ వాళ్ళ మామతో కలిసి కేక్ అయితే కట్ చేస్తున్నాడు అనమాట. దాన్ని కైమానే కొట్టేస్తున్నాడు మొత్తానికి, మా అన్న ఆపుతున్నా ఆగట్లేడు వాడు. నెక్స్ట్ మా మమ్మీకి, మా అత్తయ్యకి, మా చిన్నమ్మకి అందరికీ తినిపిస్తున్నాడు అనమాట. వీడి బర్త్డే రావడం ఏమో కానీ నేనైతే ఒక టూ త్రీ డేస్ ముందర నుంచే ఫుల్ టెన్షన్ పడుతున్నా, ఎట్లా అవుతుందో, ఏం చేస్తాడో, ఆ రోజు ఎట్లుంటాడో ఏమో అని. విడి రోజులు అన్ని రోజుల్లో బాగుండి ఆ రోజు పిల్లలు సతాయిస్తారు, అదే స్పెషాలిటీ పిల్లల్లో, అదేంటో మరి. ఇక్కడ వచ్చేసి కేక్ ఎలా స్మాష్ చేశాడో అని చెప్పి నేను నవ్వుతున్నాను అనమాట. కేక్ స్మాష్ అంటే ఇది అని నాకు అప్పుడే అర్థమైంది. ఇక్కడ వచ్చేసి నేను ఆ రోజు బగారా రైస్, చికెన్, పప్పు చార్, గులాబ్ జామ్, మజ్జిగ అండ్ చల్ల చల్లగా థమ్స్అప్ తెచ్చుకొని తాగామన్నమాట. ఇది వచ్చేసి నైట్. ఈవినింగ్ మా చిన్నన్నయ్య, మా వదిన, మా ఇద్దరు ఆడపడుచులు, మా ట్యూషన్ పిల్లలందరూ వచ్చారనమాట. నేను ట్యూషన్ చెప్తాను, సో వాళ్ళందరూ వచ్చేసారు. మా అల్లుడు, నా కొడుకు అయితే ఇక్కడ కేక్ కటింగ్ దగ్గర నించున్నారనమాట. వీళ్ళు ఎక్కడ కట్ చేసేసి తినేస్తారో మాకు పెట్టకుండా అనుకొని వాళ్ళే కట్ చేసుకొని తింటున్నారు. నేను చిన్నగా ఉన్నప్పుడు నా బర్త్డే ఇంకా వన్ మంత్ ఉంది, ఇంకా ట్వంటీ డేస్ ఉంది, ఇంకా టెన్ డేస్ ఉంది, ఇంకా ఫైవ్ డేస్ ఉందని లెక్క పెట్టుకునేదాన్ని. బట్ ఇప్పుడు నా నా బర్త్డే మీద ఇంట్రెస్ట్ మొత్తానికే పోయి మా పిల్లల బర్త్డే మీద ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. అమ్మో వీడి బర్త్డేకి ఇంకా వన్ మంత్ ఉంది, ఫైవ్ డేస్ ఉంది అట్లా.
మరి అందరు పేరెంట్స్ ఇట్లనే ఉంటారు, ఎందుకంటే కొంచెం పెద్దగా అయ్యే కొద్దీ మన మీద కన్నా వాళ్ళ మీదనే మనకి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అలా కేక్ కటింగ్ అయిపోగానే మా అన్నయ్య, మా వదిన, మా మరిది, మా అత్తయ్య, మా ఆడపడుచులు అందరూ కేక్ తినిపించి ఆశీర్వదించారు. తర్వాత ఒక కొంచెం ఫోటో సెక్షన్ అయితే అయింది, అదైతే కంపల్సరీ కదా ఏ సెలబ్రేషన్ అయినా. అది అయిన తర్వాతకి మా ట్యూషన్ పిల్లలకి కేక్, చాక్లెట్స్ అండ్ బూందీ అయితే తిని వెళ్ళిపోయారనమాట. మేము తినేదైతే నేను క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే అప్పటికి నా పవర్ మొత్తం డౌన్ అయిపోయింది. సో అలా మా హనీ బర్త్డే అయితే అయిపోయిందనమాట. నేను అసలు వాడి బర్త్డే ఎలా చేస్తానో ఏమో అని తెగ కంగారు పడిపోయాను. కానీ నేను కంగారు పడినంత మాత్రాన కాలం ఆగదు కదా. సో నడిచేది ఎలాగో నడుస్తూ ఉంటుంది. అప్పుడే అయిపోయింది వీడి బర్త్డే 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 అంటే బర్త్డే అయిపోయింది అని అనిపించింది నాకైతే. ఇక్కడ మేము ఫొటోస్ దిగుతున్నాము. అప్పుడే నేనైతే ఎత్తుకున్నాను అనమాట మా హ్యాపీని. నిద్రలో నుంచి లేసాడు, అందుకే అలా డల్గా ఉన్నాడు అనమాట. సో ఫైనలీ ఫైనలీ మా హనీ బర్త్డే అయితే అలా కంప్లీట్ అయిపోయింది. బర్త్డే అయిపోయినాక మాత్రం ఇల్లు చాలా మెస్సీ అయిపోతుంది కదా. సో అదంతా చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. వీళ్ళందరూ మా ట్యూషన్ పిల్లలు అనమాట. మా ఆడపడుచు మా చిన్నోడిని ఎత్తుకుంది. ఇక్కడ వచ్చేసి మా చిన్నన్నయ్య వదిన అనమాట, మా అల్లుళ్ళు. సంక్రాంతి షార్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది. వాళ్ళు వాళ్ళ అల్లుడికి అయితే కేక్ తినిపిస్తున్నాడు అనమాట. మా వాడు తినే పనిలోనే ఉన్నాడు, అందుకే ఫుల్ కాఫ్ అండ్ కోల్డ్ వచ్చేసాయి. బర్త్డే చేయడం ఏదో ఎగ్జైట్మెంట్లో చేసేస్తాం, కానీ ఆ తర్వాత అందరు వెళ్ళిపోయాక మన ఇల్లు అయితే పెద్ద చేపల మార్కెట్ లాగా ఉంటుంది అనమాట. అంత గందరగోళంగా ఉంటుంది. ఎవరిదైనా అంతే. ఇంకా చేసుకోవడం ఏదో ఎగ్జైట్మెంట్లో చేస్తాం, కానీ తర్వాత మామూలుగా ఉండదు, రచ్చ రంబోలానే. చేసేవరకే తల ప్రాణం తోకకొస్తుందన్నమాట. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. మీరు ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకున్నా నన్ను ఎంకరేజ్ చేసినట్టే అవుతాయి. So please subscribe.